హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఉదయకాల సమయంలో ప్రియులారా, మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవటానికి దేవుని కృప ఆయన తన మనపై చూపుతున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనం. ఇందులో ఏం రాయబడుతుందంటే, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును అని చెప్పేసి రాయబడుతుంది. చూడండి, ఏంటంటే మంచివాడు, ఏ గుడ్ మ్యాన్, మంచివాడంట తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును రాయబడింది. చూడండి, మరి దేవుని యొక్క వాక్యంలో ఎలా ఏముందంటే, మంచివాళ్ళు ఎవరైతే దేవుని దృష్టికి మంచివాడుగా ఉంటాడో వాళ్ళు ఏం చేస్తారంట, తమ సంపాదించిన ఆస్తిని తన పిల్లల పిల్లలకు ఉంచి వారిని ఆస్తికి కర్తలుగా చేస్తారంట. అంటే వారు ఇబ్బంది పడకుండా, వారు మరి లోటుతో ఉండకుండా, వారు మరి ఏ విషయం కూడా తన్ని మరి అవమాన పాలు కాకుండా వారికంట సమకూర్చి పెడతారంట. చూడండి, అబ్రహాంకి పిల్లలు పుట్టకముందే గొప్ప ఆస్తిపరుడు అంట. అబ్రహాం పిల్లలు పుట్టకముందే గొప్ప ఆస్తిపరుడు. అలాగే అబ్రహాం జీవితం అంతా కూడా దీవెనలతో ఆశీర్వాదాలతో నిండింది. మరి అబ్రహాము పుట్టినటువంటి ఒకే ఒక మాట ఇస్సాక్కి విస్తారమైన ఆస్తి ఉంది. అబ్రహాం బావులు తవ్వాడు, వ్యవసాయం చేశాడు, పశువుల మందలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలాగే మరి ఇస్సాకు కాలంకి వచ్చేసరికి ఇస్సాకులు కూడా మరి తన తండ్రి అయిన అబ్రహాము తవ్వించిన బావుల్ని పూర్తి చేస్తే ఆ తిరిగి వాటిని తవ్వడం ప్రారంభించాడు. ఇస్సాకు కూడా తన పిల్లలకి యాకోబుకి ఏం చేశాడు, సంపదని సమకూర్చి పెట్టాడు. స్తోత్రం కలుగునాక. మరి యాకోబు కూడా ఏం చేశాడు, తన పిల్లల కొరకు సంపాదించుకున్నాడు. ఆలోచన చేస్తున్నాడు, ఇంకా నేను ఎప్పుడు నా పిల్లల కొరకు నా భార్య కొరకు నేను సంపాదించుకుంటానని చెప్పేసి అని లాభం దగ్గర నుంచి తిరిగి మరి తన సొంత దేశానికి స్వదేశానికి తిరిగి రావడానికి సిద్ధపరచుకున్నాడు. స్తోత్రం కలుగునాక. అంటే ఈ రకంగా వస్తే తల్లిదండ్రులైనటువంటి వారు లేదంటే మరి దేవుని ఉన్నటువంటి వారు పిల్లల కొరకు ఎంతైనా వారి భవిష్యత్తు కొరకు మరి కొంత సంపాదించి వారిని ఆస్తి కర్తలుగా చేయటం అనేది అది మంచి మాటగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే మరి ఈరోజు సామెతల గ్రంథంలో రాయబడుతున్న మాట 13వ 22 వచనంలో మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలుగా చేయడం చెప్పేసి వాక్యం రాయబడుతుంది. ఒకసారి కీర్తనలు 37వ కీర్తన 25వ భాగం మనం గమనించుకున్నట్టయితే పిల్లల 37వ కీర్తన 25వ వచనంలో ఒకసారి చూసుకుంటే ఇప్పుడు దేవుని యొక్క వాక్యం రాయబడుతుందంటే దేవుని స్తోత్రం కలుగును గాక. 37:25, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబట్ట కానీ వారి సంతానం భిక్షమిత్రులుగా నేను చూచి ఉండలేదు. స్తోత్రం కలుగుగాక. అంటే దీని అర్థం ఏంటంటే, మరి కీర్తన అంటే నేను చిన్నవాడిగా ఉన్నాను, ఇప్పుడు నేను చాలా పెద్దవాడిని అయిపోయాను, ముసలివాడిని అయిపోయాను, అయినా సరే నీతిమంతులు అంటే మంచివారు, మంచివారు నీతిమంతులు అంటే. నీతిమంతులు ఎవరంటే దేవుని వెంబడించేవారు. మరి మంచివారు ఆ నీతిమంతులు విడువబడట కానీ, అంటే నీతిమంతులు తక్కువ అవటం కానీ కొదువ అవటం కానీ, లేకపోతే వారి సంతానం భిక్షమిత్రులు కొట్టుకుంటే నేను చూడలేదు అని చెప్పేసి అని కీర్తనగాడు అంటాడు. నిజమే పిల్లలు, మంచివారు ఇప్పుడు కూడా కొంత పొదుపు చేసుకుని ఉంటారు తప్ప, తన పిల్లలు కూడా దాచిపెడతారు తప్ప ఎవరు కూడా భిక్షమెత్తుకునేలాగా తమ పిల్లల్ని విడిచిపెట్టరు, తమ సంతానాన్ని విడిచిపెట్టరు. ఎందుకంటే వాళ్ళు దేవుని కృపను పొందుకున్న వాళ్ళు. వీళ్ళు దాచిపెట్టడం కాదు అసలు మెయిన్, ముఖ్యంగా దేవుడే కృప చూపించి తరాలను దీవించే దేవుడు మన దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే మనం మాత్రమే కాదు, మన తరాలను కూడా, మన వెనక తరాలను కూడా, మన పిల్లల్ని కూడా దీవించే దేవుడు అని చెప్పేసి అని మనకు తెలుసు. మనము మరి ముందు భాగంలో కూడా అంటే మన పాత నిబంధన కాలంలో కూడా ఎంతోమంది భక్తిపరులు, ఎంతోమంది ఆయన ఆశ్రయించిన వారు, ఎంతోమంది ఆయన చేత నడిపించబడిన వారు, ఎంతోమంది ఆయన సమర్పణ చేసుకున్నటువంటి గొప్ప గొప్ప రాజులు సైతం కూడా దేవుని సన్నిధిలో మరి వారి సంతానాన్ని దేవుడు దీవించినట్టుగా ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉంటాం పిల్లలు. కనుక దేవుని నామానికి మహిమ కలిగినట్టుగా మంచివారు నీతిమంతులు, మంచివాడు తన పిల్లలకి ఆస్తికర్తలుగా చేయను, అలాగే నీతిమంతుల సంతానం ఎప్పుడు భిక్ష పడుకుంటా నేను చూడలేదని చెప్పేసి అని కీర్తనగా రాస్తాను. మరొక భాగం చూసినట్లయితే కీర్తనలో 25:12-13 వచనం గమనించినట్టు వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసిన మార్గం ఆయన వానికి బోధించును, అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటిగా అసలు దేవుడు అంటే భయం భక్తి కలిగిన వారి జీవితాలు దీవించబడతాయి. ఆ భయభక్తులు కలిగిన కారణాన్ని బట్టి వారి సంతానం దీవించబడుద్దండి, వారి పిల్లలు దీవించబడతారు. మన నిజమే, మన పిల్లలు దీవించబడాలి అని అంటే, మన సంతానం దీవించబడాలంటే ముందు మనం దేవుడు అంటే భయం భక్తిని కలిగి ఉండాలి. మనము దేవుని సన్నిధిలో భక్తిపరులు ఉండాలి. లేకపోతే ఏమైపోతాం అంటే పిల్లరా, మన పిల్లలు మనం పాడైపోతాం, మనతో పాటు మన పిల్లలు పాడైపోతారు, మన పిల్లల భవిష్యత్తు కూడా పాడైపోతుంది. ఇవాళ తరతరాలు పాడైపోవటానికి, తరతరాలు మరి ఆ నాశన కూపంలో దిగిపోవడానికి కారణం ఏంటి తెలుసా? తరతరాలు వారి సంపాదన నిలవపడడానికి కారణం ఏంటి తెలుసా? ముందు తరాల వారు దేవుడిని నమ్ముకోకపోవటం, ముందు తరాల వారు దేవుడు అంటే భయభక్తులు లేకుండా పోవటం, ముందు తరాల వారు దేవుడిని ఆశ్రయించకపోవటం కారణం. ఎందుకంటే అది జీవితాల్లో దేవునికి దూరంగా బ్రతకటం వల్ల వారు వారి జీవితాల్లో శాపం నష్టమే వస్తుంది కానీ మేలుకరమైన సంగతి ఒకటి కూడా జరగట్లేదని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తున్నా. మరొక మాటల్ని వాక్యం ధ్యానం చేసుకుంటే పిల్లరా, 128వ కీర్తన 6వ వచనం రాయబడతా ఉంది. నీ పిల్లల పిల్లలను నీవు చూచిదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండను గాక, నీ పిల్లల పిల్లల వలె నీవు చూస్తావంట. నిజంగా మరి మంచి వాళ్ళ పిల్లలు వాళ్ళ తరతరాలను వాళ్ళు చూస్తారన్నమాట. అంత మాత్రమే కాదు కానీ నీ పిల్లలు భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్క వలె ఉంటారు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇదంతా కూడా నీతిమంతులు అంటే మనం మన విధానాన్ని బట్టే, మనం దేవుని నడిచే విధానాన్ని బట్టే మన సంతానం మన పిల్లలు దీవించబడతారు. మరి ఒక చోట పౌలు గారు రాస్తారు, పిల్లలు నిష్ఠూర పెట్టకూడదని చెప్పేసి రాస్తారు. మనమే వారి కొరకు ఆస్తిని సమకూర్చాలి అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఎంతైనా పిల్లల ఉదయకాల సమయంలో తండ్రి మనం మన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా యోచించాలి. ప్రభువు లెక్క అడుగుతాడు మనల్ని. ప్రభువు మనల్ని మరి నీ పిల్లల కొరకు నువ్వేం చేస్తున్నా అడిగితే, ఎందుకంటే ఒకరోజు యాకోబుకు ఆలోచన వచ్చింది, నా పిల్లల కొరకు నేను ఎప్పుడు సంపాదించుకున్న ఆలోచన అప్పట్లోనే పూర్వకాలంలోనే యాకోబు కలిగింది. ఆ ఆలోచన ప్రతి తండ్రికి కలగాలి, ప్రతి తల్లికి కలగాలి. పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా, పిల్లలపైన భారం పెట్టకుండా మనం వారి జీవితాల్లో గొప్పగా వారి కొరకు వారు ఇంకా గొప్పగా ఎదుగునట్లుగా మనం ఏం చేయాలంటే వారి కొరకు ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. కాబట్టి ఉదయకాల సమయంలో మరి వాక్యం వింటున్నాం, వాక్యం చూస్తున్న ప్రతి ఒక జీవితంలో వారి పిల్లల కొరకు మనమే ఎంత కొంత సంపాదించే వారిగా దేవుడు మన స్థితిని దీవించును గాక, మన స్థితిని ఆశీర్వదించును గాక, మన కలిగిన దాన్ని దేవుడు రెట్టింపు చేసి మన పిల్లల కొరకు దాచేలాగా మనల్ని చేయను గాక. మంచి వారంగా దేవుని భయభక్తులు గల వారంగా ఉండి మన పిల్లల్ని ఆస్తికర్తలు చేసేటట్టుగా దేవుడు మనల్ని గొప్పగా దీవించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుల కృపగల తండ్రి, స్తోత్రాలయ్యా, నీ వాక్యం సెలవిస్తుంది, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయను అని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభువా, మేము మా పిల్లల కొరకు సంపాదించవలసిన వారే ఉంటున్నాం. యాకోబులాగా మాదిరి జీవితాన్ని కలిగి తండ్రి పిల్లల కొరకు సమకూర్చుకున్నటువంటి స్థితిని మాకు కలుగు చేయమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఉదయకాల వాక్యం ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క కుటుంబం యొక్క పిల్లల ప్రభుత్వాన్ని బహుగా దీవించుకున్నట్లు సహాయం చేయమని మీకు వందనాలు చెల్లిస్తూ, మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.